Hello hi friends, మీకు ఈ వీడియోలో నేను MCCB overcurrent test ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. అసలు MCCB overcurrent test ఎందుకు చేయాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే MCCB వర్క్ చేస్తుందా లేదా తెలుసుకోవాలంటే టెస్ట్ చేయాలి. ఆ టెస్ట్ ఏంటి, MCCB ఎప్పుడు ట్రిప్ అవుతుంది మనకి overcurrent కానీ షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు కానీ ట్రిప్ అవుతూ ఉంటుంది. సో అందుకోసమే మనం ఇది ఎక్స్టర్నల్గా మన బయట నుంచి overcurrent ఇచ్చి టెస్ట్ చేస్తాం. ఇలా టెస్ట్ చేయడం వల్ల అది ట్రిప్ అయిందనుకోండి, ఈ MCCB పనిచేస్తుందని మనకు తెలుస్తుంది. సో ఆ విధంగా ఎవ్రీ ఇయర్ మనం కొన్ని ఇండస్ట్రీల్లో మనం MCCB అనేది షార్ట్ సర్క్యూట్ overcurrent test చేస్తాం. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కిట్ అది మీరు చూస్తున్నారు. దీంట్లో మనకు ఒక సీటీ ఉంటుంది. ఈ సీటీ అనేది overcurrent ఇస్తుంది. సో ఆ ఎక్విప్మెంట్ పిన్స్ ఉన్నాయి కదా, ఆ పిన్స్ ఎంసీసీబీలో పెట్టి షార్ట్ overcurrent అప్లై చేస్తాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఈ విధంగా మనం క్లాంప్ మీటర్ పెట్టి దాంట్లో ఎంత కరెంట్ ఇస్తామో చూసుకుంటాం. అలాగే ఆ పిన్స్ ఒకటి పైన కింద ఇస్తాం మనం. పైన కింద ఇవ్వడం వల్ల ఈ కరెంట్ అనేది ఇన్కమ్ నుంచి అవుట్ గోయింగ్ వెళ్ళి ట్రిప్ అవ్వడం చేస్తాం. చూసారా, కింద ఒకటి పైన ఒకటి కనెక్ట్ చేసి పట్టుకుంటారు. ఇప్పుడు ఏంటంటే కరెంట్ అనేది ఇన్ వెళ్ళి అవుట్ వస్తుంటుంది. దీంట్లో overcurrent flow అయినప్పుడు MCCB అనేది Trip అవ్వాలి.
Hundred, one nought three, one twenty.
ఈ విధంగా అది ట్రిప్ అయిందనుకోండి, సో MCCB అనేది వర్క్ చేస్తుంది.
అదేంటి అటు ఇటు
వాళ్ళు ట్రిప్ కావట్లేదంటే ఎంసీసీబీలో ఏదో ప్రాబ్లం ఉంది, సో మనం ఎంసీసీబీని మార్చుకోవాలి.
చెప్పండి.
ఈ విధంగా మనం ఎంసీసీబీని టెస్ట్ చేయొచ్చు. ఈ ఎంసీసీబీలు మీకు ఎక్కడ కనిపిస్తాయి అంటే, మీరు మెయిన్ సర్క్యూట్ బోర్డ్స్ మీ అపార్ట్మెంట్లో చూడండి, కింద ఉన్నట్లు మెయిన్ పవర్ సోర్స్ దగ్గర ఉంటాయి. ఇండస్ట్రీలో అయితే ప్రతి ప్యానల్లో ఈ MCCB ఉంటుంది. ఈ విధంగా మనం MCCB టెస్ట్ చేసి MCCB పనిచేస్తుందో తెలుసుకోవచ్చు.
One sixty, one seventy nine.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.